నమస్తే. ఇక్కడ మన ఆదివారం వరద బీభత్సంతో చాలామంది అనేక పీకల్లోతు నీళ్లతో బాధపడుతున్న సమయంలో chandrababu గారు యుద్ధ ప్రతిపక్షాన్న ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రభుత్వ రంగాన్ని దింపి మొత్తం అన్ని మినిస్టర్లని, మంత్రుల్ని, ఎమ్మెల్యేని, శాసనసభ్యుల్ని, అనేక నియోజకవర్గాల శాసనసభ్యుల్ని కూడా దింపి, ఐఏఎస్ని, ఐపీఎస్ని దింపి వరద చర్యలు అన్ని ప్రతిదీ కూడా ప్రజలకి ఏమాత్రం నష్టం జరగకూడదు, ఏమాత్రం ఇచ్చేయకూడదు అని చెప్పేసి యుద్ధ ప్రతిపక్షాన్ని మొత్తం ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు అసలు ఇక్కడ ఏరియాకి వరద వచ్చిందా అనే రీతిలో ఇదైంది. ఒకప్పుడు దీంట్లో ఈ టాటా ఏసీ కానీ ఈ కానీ కనపడినంత నీరు మొత్తం చేసి బురదమయం అయిపోయింది. మొత్తం ఫైర్ ఇంజిన్లతో కడిగించి మొత్తం నీళ్ళు మొత్తం రోడ్డు మొత్తం అంత నీట్గా చేశారు. అలాగే ఈ రోడ్డే కాకుండా ఇల్లు కూడా చూడండి ఎంత శుభ్రంగా ఎంత ఇదిగా ఉన్నాయి. ఫైర్ ఇంజిన్లు పెట్టి కడిగించి చేసి మొత్తం చేశారు. మొత్తం సహాయ చర్యలు అందించారు. అందరికీ భోజనం అందించడం కానీ టయానికి వాటర్ బాటిల్, లక్షల వాటర్ బాటిల్ దింపారు ప్రభుత్వం. అలాగే అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా పిలుపునిచ్చారు, వచ్చి స్వచ్ఛందంగా ఇచ్చేయాలని చెప్పి స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి అందరినీ ఆదుకున్నాయి. ఆదుకొని చాలా ఇదిగా చేశారు. ఇప్పుడు దానికి ఎవరెవరితో ఎలా పని చేయించాలి? గతంలో మనం పోలీసు వ్యవస్థను తీసుకుంటే దానికి అక్రమ అరెస్టులకి వాటికి వాడింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులతో అసలు ఎలా పోలీసు సంస్థ మొత్తం అసలు ఎలాగా పోలీసు వ్యవస్థ మొత్తం ఎలా ప్రజలకి ఎంత అందుబాటులో ఉంది, ఎంత ఇదిగా చేసిందంటే ఈ వరద ప్రభుత్వానికి దీనికి అనేక సహాయక చర్యలు అందించి చాలా ఇచ్చేసి మొత్తాన్ని ఒడ్డు చేరసంలో చేర్చి ఎవరెవరు ఆపదలో ఉన్నారు, ఏంటి ఎట్లా ఇదవుతుంది ఏంటి అనే దాన్ని చేసి మొత్తం చాలా ఇదిగా ఇచ్చేసుకుంటూ వచ్చారు. అలాగే ఇప్పుడు పరిశుద్ధ కార్మికులు కూడా మొత్తం క్లీన్గా అక్కడ 7,000 మంది పరిశుద్ధ కార్మికుల్ని దింపి మొత్తం క్లీన్ చేయించి మొత్తం చేశారు. ఈ క్లీన్ చేయించేలా చేపించడమే కాకుండా మొత్తం ఐఏఎస్ని, ఐపీఎస్లను కూడా ఇప్పుడు మినిస్టర్లను కూడా రాత్రి 12 దాకా కూడా పని చేయించి ఇక్కడ మొత్తం అసలు ఎప్పుడేం జరుగుతుంది ఏంటి అనేది ప్రతి ఒక్క గంట గంటకి మొత్తం ఎస్టిమేషన్లు వేసుకొని మొత్తం చేసి చేయబట్టి ఈ రోజున 10 రోజుల్లోనే మొత్తం ఇలాగ మళ్ళీ మామూలు నార్మల్ స్థితికి తీసుకురాగలిగారు. ఈ మొత్తాన్ని తీసుకొచ్చి ఇలా చేశారు. ఇప్పుడు ఈ జేసీబీలను వాటిని చూసుకుంటే గత ప్రభుత్వం ఆ ప్రజావేదికల్ని పడేయడానికో లేకపోతే ఇంకా వీటికో వాడారు. ఈ అదే జేసీబీల్లో బాబు గారు మొత్తం తిరిగి ఈ వరద ప్రపంచం మొత్తాన్ని చూసి చేయడం కానీ, తర్వాత అదే జేసీబీల్లో నుంచి జనాలను ఎక్కించుకుని ఒడ్డుకు చేర్చడంలో కానీ చేయడానికి కానీ ఉపయోగించే టెక్నాలజీని ఇప్పుడు డ్రోన్లు తీసుకుంటే chandrababu గారి ఇంటి మీదో లేకపోతే లోకేష్ గారి సభల్లోనో లేకపోతే బాత్రూంలో నాట్లను తిప్పించింది వైసీపీ ప్రభుత్వం. అదే డ్రోన్లతో ఆహారం అందించడం కానీ చేయడం కానీ టెక్నాలజీని వాడుకోవడంలో దిట్ట chandrababu గారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు ఎంత ఇదిగా దుర్వినియోగం అయింది ప్రతి ఒక్క ఇది కూడా ఇప్పుడు దాన్ని ఎలా పనిచేయించాలి ఏంటి అనేది అన్ని వ్యవస్థలతో పనిచేయించినటువంటి ఇది chandrababu గారికి ఉంది. chandrababu గారి సొంతం, chandrababu గారు చేపించి చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే బుధవారం పూట వస్తాడు, ఆ పిఠాపురం గెలిచాడు, ఏదో వెక్కిలు నవ్వులు నవ్వుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ అసలు వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళాడా లేకపోతే ఏం చేయడానికి వెళ్ళాడా అర్థం కాని పరిస్థితి చేస్తాడు. తర్వాత ఏమో శుక్రవారం వచ్చేపటి బెంగళూరుకి వెళ్ళిపోతాడు. ఇతను పులివెందుల శాసనసభ్యుడో తెలియదు, లేదంటే బెంగళూరుకి శాసనసభ్యుడో తెలియదు, ఇతను అలా ఇదిగా ఉంటాడు. ఇప్పుడు బాబు గారు మాత్రం ఎప్పటికప్పుడు క్షణక్షణం ప్రతి క్షణం కూడా ఆచితూచి మొత్తం అసలు ఎవరితో ఎలా పని చేయాలి ఏంటి అనేది కంటి మీద కొనుకు లేకుండా మొత్తం తిరిగి చేసి మొత్తం ప్రజల్ని ఆదుకున్నారు. కాబట్టి ఈరోజు ఇంత క్షేమంగా ఉండగలిగారు ప్రజలు. ఇక్కడ ఎంత ఇదిగా ఉండగలిగారు, ఎంత ఇదిగా మొత్తం నార్మల్ స్థితికి తీసుకురాగలిగారు ఎంత తక్కువ సమయం. అలాగే ఇప్పుడు ఈ బళ్ళు నీళ్ళలో పాడైపోయిన బళ్ళకి వాటికి ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి ఇన్సూరెన్స్ చేపించి అవి బాగు చేపించి ఇచ్చేలాగా కానీ, తర్వాత గ్యాస్ కిట్లు ఇవ్వడం కానీ, కూరగాయలు పంపిణీ చేయడం కానీ, తర్వాత రేషన్ సరుకులు ఇవ్వడం కానీ, మొత్తం కూడా అనేక దేంట్లో దేంట్లో నష్టపోయారనేది అన్నీ కూడా రాసుకొని ఇచ్చేశారు. అలాగే ఇంట్లో పాడైపోయినటువంటి వస్తువులను కూడా రాసుకొని మళ్ళీ దానికి ఎంత నష్టం జరిగింది ఏంటని ఆలోచించి మొత్తం సరి చేపించి ఇచ్చేది, మొత్తం దానికి నష్టం చేకూర్చేదిగా మొత్తంగా అన్నీ కూడా బాధ్యత తీసుకొని అంత ఇదిగా చేసుకున్నారు. చాలా ఇటువంటి ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా ప్రజలు మొత్తం కూడా చాలా ఇదిగా ఉన్నారు, సంతోషంగా ఇదవగలిగారు, రికవర్ అవ్వగలిగారు. లేకపోతే చాలా నరక యాతన పడేవాళ్ళు, మళ్ళీ నరకానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు లేకపోతే గత ప్రభుత్వంగా ఉన్నట్టయితే. ఇప్పుడు అలాగే కృష్ణా బ్యారేజ్ దగ్గర చూస్తే 3 బోట్లు వైసీపీ బోట్లు వదిలేసాయి అని చెప్పేసి ఇప్పుడు పోలీసుల ఎంక్వైరీలో తేలిందే, వైసీపీ వాళ్ళే చేశారు వదిలేసని. అంటే కృష్ణా బ్యారేజ్ని పడగొట్టి ప్రజల్ని ఆదుకోకపోగా వరద సమయంలో ఇంకా బీభత్సం సృష్టించి ఇంకా నాశనం చేయాలన్నటువంటి వైఖరి చేసింది వైసీపీ ప్రభుత్వం. ఇంత దారుణమైన ప్రభుత్వం ఒకవేళ ఉండుంటే మాకు అసలు వరద బాధితులు కానీ వీళ్ళని కానీ అసలు ఆదుకునే పరిస్థితి ఉండేదా? ఇంకా ముంచెత్తే దీంట్లో ఇచ్చేసింది. అసలు వీళ్ళకి ఎందుకు ఇంత కక్ష అంటే వాళ్ళ పాలన సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళని ఓడించినందుకు ఎంత కక్షన, వీళ్ళ మొత్తాన్ని ముంచెత్తేయాలని చెప్పి ప్లాన్ వేసి చేశారా? ఇప్పుడు మా అదృష్టం బాగుంది కాబట్టి కనకదుర్గమ్మ తల్లి ఉంది కాబట్టి పైన ఇదిగా ఉన్నారు కాబట్టి అల్లాదయ వల్ల అవి ఆగినాయి కానీ ఇదిగా తగిలి, లేదంటే కనుక ఈ కనుక బ్యారేజ్ కనుక ఏమైనా డ్యామేజ్ అయ్యి ఉంటే ఏంటి పరిస్థితి, ఎలా ఉండేది ఆలోచించుకోవడానికి చాలా ఇదిగా ఉంది అసలు. అది ఈ ప్రభుత్వం ఉండడం మూలంగా చాలా అదృష్టవంతులం అయ్యాము మేము అందరం కూడా, ఈ బీభత్సం నుంచి బయటపడగలిగాము.